భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొయ్యూరు గ్రామంలో జరిగిన క్రీస్తు రాయబారుల సహవాసం నిర్వహించిన గ్రౌండ్ సెమీ క్రిస్మస్ ఘనంగా జరిగాయి. వేలాదిగా క్రైస్తవులు హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రైస్తవులకు, పేదలకు ఉచితముగా నూతన వస్త్రములు అందజేశారు. మీ టీమ్స్ చర్చ్ పాస్టర్ భరత్ కుమార్ మాట్లాడుతూ సర్వ మానవులను సన్మార్గంలో నడిపించుటకు సర్వజనుల కొరకు ఆయన ప్రాణత్యాగం చేసి మనుషులను పాపాల నుండి విడిపించుటకు వచ్చాడని, క్రీస్తు ఈ లోకమును ఎంతో ప్రేమించాడని అన్నారు. పాస్టర్ ప్రేమ్ సాగర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వస్త్రాలను అందజేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చర్ల మండల జడ్పీటీసీ ఇర్ఫా శాంత, చర్ల మండల పాస్టర్స్ అధ్యక్షులు ఆశీర్వాదం, సెక్రటరీ సంతోష్, ముచ్చకిరణ్, ప్రభుకిరణ్, రాజే దామాస్, లాజర్, ఆనందరాజు, సమూయేలు తదితరులు పాల్గొన్నారు.
హల్లెలూయా! చాలా సంతోషం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు యావత్ ప్రపంచమంతా కూడా జరుపుకుంటున్న ఏకైక పండుగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్. ఎందుకు ఈ యొక్క క్రిస్మస్ కి అంత ప్రాముఖ్యం? ఈ క్రిస్మస్ అనగా ఏమిటి అని ఆలోచన చేస్తే, మనుషులందరినీ కూడా రక్షించుటకు, శాశ్వత కాలము పరలోక రాజ్యం అనుగ్రహించుటకు ఆ గొప్ప పరలోక మహిమను విడిచిపెట్టి మనుషుల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క లేఖనము సెలవిస్తా ఉంది, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ ఒక్కరు కూడా మంచివారు లేరు, అందరూ కూడా పాపులమే. ప్రతి ఒక్కరు కూడా పాపములు చేస్తూ ఇష్టానుసారమైన దౌర్భాగ్యకరమైన పాపిష్టి జీవితాన్ని జీవిస్తా ఉన్నాం. మనమంతా కూడా మన ఇష్టానుసారమైన పాపములు చేస్తా ఉన్నాం. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, భయంకరమైన శరీరము ద్వారా భయంకరమైన పాపములు చేస్తూ దౌర్భాగ్యకరమైన పాపిష్టి జీవితాన్ని జీవిస్తున్న మనుష్యులను రక్షించుటకు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రారంభం నుండి ఆలోచన చేస్తే మానవునికి దేవునికి కలిగిన ఎడబాటును మరలా పునరుద్ధరించుటకు, మనుషునికి దేవునికి కలిగిన ఆ ఎడబాటును, ఆ వ్యత్యాసమును పునరుద్ధరించుటకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అనగా ప్రారంభంలో నుండి మనుషులకు దేవునికి కలిగిన ఆ ఎడబాటును పునరుద్ధరించుకున్నటకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున క్రిస్మస్ లో కొన్ని ఆశీర్వాదాలు మనం చూద్దాం. ఎంతమందికి ఆశీర్వదించబడటం ఇష్టం చెప్పండి? ఈ రీసౌండ్ వస్తుంది చూడండి కొంచెం సార్, ఇది ఎందుకు రీసౌండ్ వస్తుంది? ఎంతమందికి ఆశీర్వదించబడటం ఇష్టం? గట్టిగా ఆ ఆశీర్వదించబడ్డం. మేము కొంచెం శపించబడాలండి అని ఎవరినంటారా? అందరికీ ఏం కావాలి?
ఆశీర్వాదాలే కావాలి. అయితే దేవుని యొక్క లేఖనం సెలవిస్తా ఉంది. బైబిల్ గ్రంథంలో కూడా కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. క్రిస్మస్ లో దేవుడు వచ్చిన సందర్భంలో దేవుడు మనకిస్తున్న కొన్ని ఆశీర్వాదాలు చూద్దాం. ఆ లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం చేసింటే ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చేవాడు. ఈ రోజున మనుషులు ఒకవేళ వాగ్దానాలను ఏం చేస్తారు? గాలికి వదిలేస్తారు. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు. దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానము చేసిన రీతిగా ఆనాడు అబ్రహాముకు, ఇస్సాకునకు, యాకోబునకు వాగ్దానము చేసిన రీతిగా.
మొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మా తెలంగాణలో నూతనముగా ఎన్నిక కాబడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెనుముల రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులను ప్రేమించి మాకు చేసిన సహాయాన్ని బట్టి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండల పాస్టర్ ఫెలోషిప్ చర్ల మండలంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కలిసి ఐక్య క్రిస్మస్ జరిపి మీరు అను అనుగ్రహించినటువంటి నూతన వస్త్రాలను బీదలకు పంచి మంచి భోజనాలు చేసి ఇంతగా మమ్మల్ని ప్రేమించి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మరొక్కసారి తెలంగాణ గవర్నమెంట్ వారికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి మిమ్మల్ని మరింతగా గొప్ప కార్యాలు చేయాలని, మమ్మల్ని ఇంకనూ ప్రేమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు క్రీస్తు రాయబారుల సహవాసం ద్వారా దేవాది దేవుడు ఇక్కడ తన మహిమార్థమై అనేకులకు ఆశీర్వాదకరంగా సేవకులంతా కూడా ఐక్యంగా కలిసి ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఆ ప్రభుత్వం వారు ఇచ్చిన ఆ యొక్క గిఫ్ట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అనేక మంది సంతోషించారు, అనేక మంది ప్రభు మహిమను తెలుసుకున్నారు. ఆ చేరి వచ్చిన అందరిని బట్టి, అదేవిధంగా మీడియా మిత్రులను బట్టి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన అధికారులను బట్టి, నాయకులను బట్టి మేమంతా సంతోషిస్తూ ఉన్నాం. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం వారు ఇంకా అనేకంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా వందనాలు. అదేవిధంగా ఈ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలియపరుస్తున్న దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక.
వెళ్ళండి, భోజనం చేయండి. సార్, మీ పేరు, మీ సంబంధించి డేటా బర్త్.
నా పేరు భరత్ కుమార్ అండి. నేను జంగారెడ్డి అనే ప్రాంతంలో పరిచయం చేస్తా ఉన్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించిన క్రీస్తు రాయబారుల సహవాసానికి ఆ యొక్క కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రెసిడెంట్ సార్కి, ట్రెజరర్ సార్కి, సెక్రటరీ సార్కి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. వీరి ద్వారా జరిగిస్తున్న ఈ కార్యక్రమాన్ని బట్టి నేను ప్రభువులు ఎంతగానో సంతోషిస్తా ఉన్నాను. దేవుడు వీరిని, వీరి కుటుంబాలని, వీరి పరిచయం నానా